ఏర్సాయి.
ఏ ఇంటి పేరు?
కొమ్మినిపోయినా.
కొమ్మినబోయిన. గొల్లలేనా మీరు?
గొల్లలే.
ఏం గొల్లలు? పూజగొల్ల, ఎర్రగొర్రలా?
పూజ గొల్ల.
పూజగొల్లు. ఓకే. ఎప్పటి నుంచి కాస్తున్నారు, గొర్రెలు కాస్తున్నారు?
చిన్నప్పటి నుంచి ఇదే పని.
చిన్నప్పటి నుంచి ఇదే పనిలో ఉన్నారా? పర్లేదా, దీంతో ఏమైనా బతుకు తెరువు వెళ్ళొద్దా?
ఇంట్లో వెళ్ళిద్ది.
ఇల్లు వెళ్ళిద్ది. ఓకే.
ఇల్లు వెళ్ళిద్ది.
ఎన్ని శాలతీలు?
యా, 30 ఉన్నాయి.
30 శాలతీలు అంటే మరి సంవత్సరానికి ఇంకొక 10 శాలతీలు 20 శాలతీలు వెళ్తాయా?
ఇంతకుముందు వెళ్ళేది, ఇవన్నీ మగే కొన్నాం.
ఎందుకు పొడేళ్ళు?
అవి ఆడ తీసేసి స్థలం లేక, తిరిగే స్థలం లేక.
బీళ్ళు మరి, బీళ్ళు ఎట్లా మరి? ఎంత రియల్ ఎస్టేట్ అయింది ఖమ్మం చుట్టూ?
ఇంకా అలా తిప్పటమే.
దేంట్లో?
పిలాట్లలో.
దగ్గరికి రా. ప్లాట్లలో తిప్పుతున్నావు, రియల్ ఎస్టేట్ వెంచర్లలో తిప్పుతున్నావు. అవునా? దీని మీద కుటుంబ పోషణ వెళ్ళిద్దా సంవత్సరం మీద? కూలి మందం సంవత్సరం నెలకు ఒక 5,000 మందం, ఒక 50,000 వస్తాయా, లక్ష వస్తాయా?
సంవత్సరం మేము లక్ష వస్తాయి.
లక్ష అంటే కుటుంబ ఖర్చులకు వెళ్తాయి. మరి పిల్లగాళ్ళని చదివించినవా? ఏమైనా పిల్లగాళ్ళని చదివించినా వాళ్ళని కూడా గొర్రెలకు పెట్టినావా?
ఏ చదివించిన.
చదివించినా? మరి వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు ఏం పని చేస్తున్నారు?
వాళ్ళు ప్రైవేట్గా షాపులు పెట్టుకున్నారు.
షాపులు పెట్టుకున్నారు. నువ్వు గొర్రెలకు అంకితమైన. ఈ ఏంది మీ గొర్రెల స్కీమ్ ఏమైంది?
ఏం మరి నాకు తెలియదు అది.
డబ్బులు మీ నాయకులు డబ్బులు దెంగారు కొంతమంది గవర్నమెంట్లో ఉండని అంటున్నారు. ఎంతమందికి?
తీసుకున్నారు కదా.
100కి 60% మందికి ఇచ్చారు, ఇంకా 40% మందికి లేదు జిల్లాలో రాష్ట్రంలో అంటున్నారు కదా.
అంటే మళ్ళీ పంపిస్తారంటగా.
వీటికి మరి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఏం చేద్దాం? కేసీఆర్ గవర్నమెంట్ సగం మందికి ఇచ్చింది, సగం మందికి లేదని. ఆయన వాన వచ్చినా వరద వచ్చినా గొర్రెలు కాయాల్సిందేగా. గేదెనుకో ఓ మోపు గడ్డి తీసుకొస్తే, లేకపోతే మోపు గడ్డి తీసుకొచ్చో లేకపోయినా ఉరిగడ్డి అయితే నడుతుంది.
ఇంటికాడ ఉంచుకొని.
గొర్రెలు అనుకో ఎండ వచ్చినా తుఫాను వచ్చినా వాన వచ్చినా సునామీ వచ్చినా, మరి నీకు జ్వరం తగిలితేనా కాళ్ళ నొప్పి నొప్పి వస్తే ఏంది పరిస్థితి అప్పుడు?
పోతాయి. ఏది ఇంకెవరు నన్ను చూసి పెట్టుకోవాలా, లేకపోతే ఇంట్లో ఎవరన్నా ఉంటే కాసేపు కూసేపు తెప్పొస్తారు.
అదే పొద్దున్న ఎన్నింటికి బయలుదేరి పెడతావు వీటిని?
9.
9ంటికి. మాటిపోటీ ఎన్నింటి దాకా తిప్పుకొస్తావు?
6 దాకా.
గొర్రెల దొడ్లో పండ పెడతావు మరి? మరి కుక్కలేదే నీకు?
దొడ్డు.
మరి కుక్కల కావిలు ఎట్లా?
ఇప్పుడు మధ్యాహ్నం ఎందుకు ఇంటికాడ.
ఇంటికాడ ఉందా కుక్క? ఓకే. మరి ఈ చెట్లు చేమలలో తిరుగుతుంటే పురుగు, బూసి, తేలు, తేమ, పాము ఏంటి పరిస్థితి?
అది అంతే, ఇక అంతే.
దేవుడి మీద భారం వేసి మరి ఎట్లా చెప్పులు శబ్దం చేసుకుంటూ తిరుగుతావా? మరి గొర్రెలకి మేకలకి మరి ఏమన్నా పురుగు పూసి ఏమన్నా కరుతుందే? అట్లా ఏమన్నా ఇబ్బంది అయింది ఎప్పుడన్నా ఎన్ని సంవత్సరాల్లో?
పోతాయి, కలిసి పోతాయి.
కరిసిపోతాయి. అట్లా ఎన్ని జరిగినాయి నీకు? ఎన్ని సంవత్సరాలు అవుతుంది గొర్రెలు కాయబట్టి? 20 ఏళ్ళ 30 ఏళ్ళ?
40 ఏళ్ళ దాకా అయిపోయింది.
40 ఏళ్ళ బట్టి ఏమన్నా గొర్రెలకి ఏమన్నా పాము కాట్లు తేలికాట్లు అట్లా ఏమన్నా గురైనాయా? ఎన్నిసార్లు లేని 40 ఏళ్లలో?
మన గుర్తు ఆడ ఉంటుంది.
సుమారుగా ఒక 2, 3, 5, 10 ఎన్ని ఉంటాయిగా.
ఏ 2, 3, 30, 40, 50 ఉంటాయి.
ఆ.
వస్తే వర్షాలకే 200 దాకా చచ్చిపోయినాయి అప్పుడు.
వర్షాలకు రెండు రోజులు. ఏంటి గొర్రెలకే మరి ఏమన్నా జబ్బులు వస్తే ఎవరు చూస్తారు? వెటర్నరీ డాక్టరా? మీరే ఇండిషన్లు చేసుకుంటారా?
మేమే ఖమ్మం పోయి మందులు తెచ్చుకొని వేసుకుంటాం.
మీరే చేస్తారు ఇండిషన్లు. ఇదివరకు అంత ఇది లేదు. ఇప్పుడు వెటర్నరీ డాక్టర్లు ఉన్నారా?
ఉన్నారు.
ఉన్నారా?
ఉన్నారు.
ఎన్ని ఊర్లకి ఒక డాక్టర్ ఉంటే సరిపోద్ది? గొర్రెలకి, గేదెలకి, ఆవులకి, బర్రెలకి ఊరికి ఒకళ్ళు ఉంటేనా? మండలానికి ఒకళ్ళు ఉన్నా?
మండలానికి ఒకళ్ళు ఉన్నారు.
మండలానికి ఒకళ్ళు ఉంటే మరి 20 ఊళ్ళకి సరిపోద్ది, 20-30 ఏళ్ళకి.
వాళ్ళకి ఇప్పుడు ఇంజక్షన్లు చేయాలనుకో,
మీకు ఇచ్చేస్తే మీరు చేసేసుకుంటారా రాసిస్తే?
వాళ్ళే సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు వచ్చి చేస్తారు.
గవర్నమెంట్ ఫ్రీ. మరి కొన్ని కొనుక్కోవటం ఉండదా మందులు?
మేము తెచ్చి చేసుకుంటాం.
మీరు తెచ్చేసుకుంటారు.
వాళ్ళు రారు ఇక అప్పుడు.
ఏ గొర్రెలకి శివుడి కారుతా ఉంటుంటుంది, ఇప్పుడు తగ్గిందిగా, ఏందా జబ్బు? ఏం జబ్బు అది?
ఇప్పుడు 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 ఉండదు, అప్పుడు చలికాలం అవుతుంది అది.
అది అప్పుడు ఇండిషన్ ఏమైనా చేస్తారా?
ఇంజక్షన్
ఆ.
అప్పుడు
ఏమేమి జబ్బులు వస్తాయి గొర్రెలకి?
ముక్కు సీడు అని వస్తుంది, పారుకోవటం,
పారుడు రోగం వస్తుందా?
పారుడు రోగం, ముక్క
ఇది అప్పుడు ఏమైనా పౌడర్ పోయాలన్నా ఇండిషన్ చేయాలన్నా?
వాడు మందు ఉంది.
మందు వేస్తారా అప్పుడు?
మందు కడుపులోకే.
మరి మీ గొర్రెల బయట గొర్రెల మరి ఏమైనా సింబల్ వేస్తారా? మందలు మందలు కలిసినప్పుడు ఎట్లా గుర్తుపడతావు?
గుర్తుపడతాం.
అన్ని శాలతోనే గుర్తుపడతావా? ఓకే. గొర్రె పొడేళ్ళు అయితే మంచిదా మీకు? మా గొర్రె మరకలు అయితే మంచిదా?
గొర్రెలు అయితేనే మంచిది కాసుకునే వాళ్ళు, కానీ ఇప్పుడు మాకు స్థలం లేక అన్ని తగ్గించాం.
ఎందుకు ఖమ్మం చుట్టూ రియల్ ఎస్టేట్ ఖాళీ ప్లాట్లే గడ్డి లేదా?
ఈ 4 రోజులు ఉంటుంది, ఈ వర్షాకాలం 4 రోజులు, మళ్ళీ ఎండాకాలం ఏమి ఉండదు, ఏమి ఉండదు.
ఎండాకాలం ఏమి ఉండదా?
గడిపోవాలి కాలువలకి వెళ్ళి.
అదేలే.
అంతే.
ఈ గొర్రెలు కాసే వాళ్ళకి మరి మాంసం ఉత్పత్తులు, గొర్రెలు, ఉన్ని, మరి గొర్రె పాలు ఏమైనా తీస్తారా గొర్రెలు?
అయితే ఇంతకుముందు తీసేవాళ్ళు
ఇప్పుడు పాలు మరి పాలు బాగా అవసరమే ఉందిగా.
ఉంది, కానీ గేదెలు ఉన్నాయిగా ఇప్పుడు.
గొర్రెల పాలు మంచియేగా, తాగొచ్చుగా.
మంచి.
మరి ఏమైనా ఫంక్షన్లో అటు ఏమైనా పోవటం ఉంటుందా గొర్రెలు పెట్టుకున్న వాళ్ళు ఎవరన్నా?
ఏది ఉండదు,
ఫంక్షన్లో ఉత్సవాలు ఊళ్ళో ఉన్నది సాయంత్రం పూట అన్నం తిని రావటం తప్పితే ఇంకేం లేదు.
ఏమి ఉండదు, ఏది లేదు.
పోతే గొర్రెలు వదిలిపెట్టడానికి ముందే ఏమైనా ఉప్మా లేకపోతే టిఫిన్ పెడితే చుట్టాల ఇళ్ళకి కూడా ఏం లేదు.
చుట్టాల ఇంటికి కూడా పోయేది లేదు, ఏమి లేదు.
వాళ్ళు వస్తే బలకరీయటం అంత మట్టుకే.
అంతే.
ఇక అట్లుంది జీవితం. మరి కాళ్ళ నొప్పులు గొర్రెలమ్మడి తిరిగి తిరిగి 40 ఏళ్ళ బట్టి కాళ్ళ నొప్పులు మోకాళ్ళు కలకలు రాలేదా మరి?
వస్తాయి, ఇంకేం చేస్తావు ఈ టైంకి, తప్పదుగా.
ఎన్ని సంవత్సరాలు ఉంటాయి నీకు?
ఉంటాయి ఒక 55, 60.
అంటే చిన్నప్పుడు 15 ఏళ్ల బట్టి నువ్వు గొర్రె, 15 ఏళ్ళ వయసు అప్పటి నుంచి గొర్రెలు కాస్తూనే ఉన్నావు. ముసలోడు అయిపోయినావా? అంటే జనరల్గా బీసీ ఉపకులాల్లో తొందరగానే ముసలోళ్ళు అవుతారు.
ఇంకేముంది. అవును.
ఎందుకంటే ఈ పనులు చేసి చిన్నప్పటి నుంచి చేసి చేసి అందరికి మిగతా కులాలు మిగతా పెద్ద అంటే బరువు పనులు ఇట్లా పనులు చేయని వాళ్ళు అయితే 70-80 ఏళ్ళకి ముసలోళ్ళు అవుతారులే. కానీ ఇట్లా శూద్ర కులాల్లో ఇట్లా నీలాగా తిరిగి పని చేసేటోళ్ళు 40 ఏళ్ళకి 50 ఏళ్ళకి ముసలోళ్ళు అవుతారు.
అవును.
ఓకే, నీకు బాగా ఇష్టమైన ఫుడ్ ఏం ఫుడ్, ఏం తింటావు, నీకు ఏం కర్రీ? అన్నం కట్టుకొచ్చుకుంటావా లేకపోతే క్యారేజ్ కట్టుకుంటావా, తినే బయలుదేరుతావా?
తెచ్చుకో, పొద్దుపూట తినే బయలుదేరు.
తిని బయలుదేరి మళ్ళీ ఇంటికి పోయిన తర్వాత తింటానా? మరి మళ్ళీ అట్లేం లేదు, మధ్యలో అన్నం కట్టుకోసుకోవటం, కర్ర ఒకటి గొడ్లు ఒకటి వేసుకొని తిరిగి పోతావా?
ఏం లేదు.
కానీ మండ నరికి గొర్రెలకి చేయటం. మరి ఆకలి చెడ్డ ఎట్లా జరిపోద్ది? కడుపు నిండిందా లేదా గొర్రెలకి?
అగో ఆకలి చెడే వాటి మీద
ఆకలి చెడితే మంచిగా తిని పండుకుంటాయా? లేకపోతే ఆకులు గీకులు సుబాబుల తోటలు తిన్న సుబాబుల ఆకులు తింటే ఎట్టుందిగా?
ఊరికి తింటాయి తింటాయి.
మరి మెయిన్ ఇస్తున్నారా సుబాబుల వాళ్ళు?
తిరుగుతాయి తిరుగుతాయి. చిన్న చెట్లలో తిరగనీరు. ఇప్పుడు ఇట్లా ఇట్లా తిరుగుతాయి ఇప్పుడు.
పెద్ద అయితే ఏం కాదు, పెద్ద పెద్ద వాటిలో లేదు, పెద్ద ప్రాబ్లం లేదు. చిన్న అయితే మేస్తే మళ్ళీ ఇబ్బంది అయ్యిదిగా.
ఇబ్బంది.
దగ్గరకు రా. ఓకే, ఎంతమంది పిల్లలు?
ఇద్దరు.
ఓకే, ఇద్దరు పిల్లలు సెటిల్ చేసేసా. మీ ఆవిడ కూడా ఈ పని నీకు సహకారం చేసిదా? ఇంకా వేరే పని చేసిదా?
ఇంతకుముందు కూడా ఇదే చేసేది కానీ లేదు, చనిపోయింది.
చనిపోయింది. మరి నీకు అన్నం వండటం చేయటం కోడలు వండి పెడతారు, బాక్స్ కట్టిస్తారు.
కోడలు ఉంది.
మరి నువ్వు వాళ్ళకి డబ్బులు నువ్వు ఇస్తావా, నీకు వాళ్ళు డబ్బులు ఇస్తారా? మరి గొర్రెల మీద వాళ్ళు ఇస్తారు.
వాళ్ళు ఇస్తారు,
మరి గొర్రెల మీద వచ్చే డబ్బులు ఏం చేస్తున్నావు
వాళ్ళకే ఇస్తాం, వాళ్ళే తీసుకుంటారు, వాళ్ళు ఇస్తారు.
సంవత్సరానికి? ఇంటి దగ్గర ఉండే లేదు, మోకాళ్ళు కలకలు వచ్చినా సరే చేత కాకపోయినా సరే ఇంటికాడ ఉండే ప్రసక్తే లేదు. పండగ రోజు కూడా ఉండవా?
ఏ రోజు ఉండదు. మా మనిషి ఇంటి ఉంటాయా? వీటికి మేపాలి.
ఎంత దూరం తిప్పరు కావాలి? ఒక రోజు మీద ఎన్ని కిలోమీటర్లు నడుతూ గొర్రెలు వేసుకొని? 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు ఉంటుందా? 10 కిలోమీటర్లు తిరిగి వస్తావా?
తిరుగుతాం బాగానే. ఒకనాడు 20 పోవచ్చు, ఒకనాడు 10 పోవచ్చు, ఒకనాడు 5 పోవచ్చు.
10 కిలోమీటర్లు, 20 కిలోమీటర్లు, 5 కిలోమీటర్లు తిరగాల్సిందే రోజు మీద ఎటు తిరిగి వచ్చి.
ఎటు తిరిగి వచ్చినా ఎడిపోయినా 20 పోతాం, ఒకనాడు 10 పోతాం, ఒకనాడు 2 3 పోతాం.
20 కిలోమీటర్లు తిరగాల. మళ్ళీ మేత మంచిగా ఉంటే 2-3 కిలోమీటర్లు ఆకలి చెడతాయి.
అంతే. ఇంకా ఎండాకాలం అయితే ఇక 20 కాదు, 50 కిలోమీటర్లు చుట్టూ తిరిగి రావాలి.
నీళ్లు మళ్ళీ ఎండాకాలం నీళ్ళ సమస్య కూడా ఒకటి ఉంటుందిగా.
ఏ పని నీరు కూడా చెరువు ఉన్న కాడ పెట్టుకోవడం.
ఇంకేమున్నాయి గొర్రెలకు సంబంధించి? నువ్వు ఆగయ్యా. గొర్రెలకు సంబంధించి ఇంకేమున్నాయి?
గొర్రెలకు సంబంధించి ఇక ఎండాకాలం అయితే
డాక్టర్లు, వెటర్నరీ డాక్టర్లు పెట్టాలా? వెటర్నరీ డాక్టర్లు పెడితే బాగుంటుంది. ఇంకా
వాళ్ళు పెడితే ఇప్పుడు వస్తూనే ఉన్నారు కానీ ఇప్పుడు ఏడొస్తున్నారు, మనం తోలుకోవడం ఏం మరి అందేలే.
ఏ గోపాల మిత్రులు ఎవరో పెట్టారుగా ఊరూరికి, అంటే ఆర్ఎంపీ డాక్టర్ లాగా వెటర్నరీ వాళ్ళకి అసిస్టెంట్లు పెట్టారు కదా.
పెట్టారులే కానీ మందలు ఎక్కువ ఉన్న కాడికి పోతారు వాళ్ళు. మనం
డబ్బులు వాళ్ళు నెలకి ఎంత అని సంవత్సరానికి ఎంత అని అప్పచెప్తారు.
అంతే, గవర్నమెంట్ పంపించినకి వెళ్ళి పోతారు.
వాళ్ళకి అంటే అంత ఎంత డబ్బులు ఇస్తే వాళ్ళు పోతూనే చేసుకుంటూనే వస్తారులే.
అట్లా ఇక మనం ఈ కొద్దిగా మనం ఏం పోతాం, ఏం లోన్లు ఏం లేవు, వాళ్ళు ఇత్తనాన్ని గొర్రెలు వేయరు.
ఇంకేమున్నాయి? లోన్లు ఏమన్నా ఆశిస్తున్నావా ప్రభుత్వం నుంచి? వాళ్ళు ఇచ్చిన ఇవ్వకపోయినా అసలు ఏం జరిగింది? గొర్రెలు సగం గొర్రెలు తెచ్చినాయి అంటున్నారు. అది నిజంగా పెంచారా గొర్రెల పెంపకం బీఆర్ఎస్ దాంట్లో? గొర్రెల పెంపకం జరిగిందిగా, గొర్రెల పంపిణీ కేసీఆర్ ఏం జరిగింది అసలు, ఏం జరిగింది చెప్పు.
ఏది కేసీఆర్ ఇచ్చిందా? ఏం వచ్చిన వాళ్ళకి వచ్చినాయి, రాని వాళ్ళకి రాలే.
వచ్చిన వాళ్ళకి వచ్చినాయి ఎంతమంది? 100కి 50 మందికి వచ్చినా 60 మందికి వచ్చినాయి?
ఆడిది ఊరికి ఒక 20 మందికో 15 మందికో వచ్చినాయి.
15-20 మందికి ఇచ్చారు. మరి అవి ఉన్నాయా?
ఈ పెద్ద మళ్ళీ రెండో తాలూకు రానే రాలే.
అమ్ముకున్నారు వాళ్ళు? ఉన్నాయా గొర్రెలు? అమ్ముకున్నారా?
ఉన్నాయి అట్టి ఉంచుకున్నాడు ఉంచుకోడు పోగొట్టుకున్నాడు.
అమ్ముకున్న వాళ్ళు అమ్ముకున్నారు. ఓకే, ఇక్కడ వాళ్ళు తీసుకొచ్చి కొనుక్కొచ్చి మరి బతికినాయా మన వాతావరణానికి? ఏమన్నా బతికినాయా?
బతికినాయి బతికినాయి.
అధికారులు ఏదో మధ్యలో మధ్యవర్తులు గుండి బాగా కమిషన్లు దొబ్బుకు తిన్నారు అనేది యాదవ సంఘాల నుంచి వినపడుతున్నమాట, నిజమేనా?
అన్నారు, తిన్నారంట వాళ్ళు, లంచాలు తీసుకున్నారంట.
నిజమేనా అది? బాగా అధికారులు, గొర్రెల అధికారులు, గొర్రెల కొనే అధికారులు బాగా డెవలప్ అయ్యారు ఆర్థికంగానే అన్నారు. కొన్ని ఇవ్వకపోయినా వీళ్ళ చేతిలో డబ్బులు పెట్టి
తీసుకున్నారంట లంచాలు. ఆడు దేశపోయి కొనిచ్చి ఆ డాక్టర్ అన్ని అమ్మినోడిని వాళ్ళు తీసుకున్నారంట. వీళ్ళ చేతి నుంచి కూడా 30,000 40,000 కట్టారు డీడీలు
కట్టారా? కట్టినాటికి ఇప్పుడు వడ్డీలు వేసుకుంటే ఇంకా ఎక్కువ వచ్చేది, అన్ని గొర్రెలు వచ్చాయని అని అంటున్నారు యాదవ సంఘాల వాళ్ళు.
అంటున్నారు.
వస్తారా మరి గొల్లకురమ సంఘాల వాళ్ళు మీ దగ్గరకు వస్తారు, ఎట్లా ఉన్నారు ఏందని అడగటానికి ఎప్పుడన్నా?
ఎప్పుడు రాలా.
అంతేనా? వీళ్ళంతా పేపర్లో ఫోటోలు వేయటం, యాదవ సంఘాలు పేపర్ ఫోటోలో పోజులు వేయటం, టీవీలో పోజులు కొట్టడం, సంఘాల గురించి మేము పుట్టిందే సంఘం కులం కోసం అని ఊదరగొట్టడం కానీ వీళ్ళు చేసేది ఏం లేదంటావు.
అంతేగాని అవును, అంతేగాని ఏ చేసేది ఏం లేదు, చెప్పటమే. వచ్చి 2-3 సంవత్సరాలకు ఒకసారి రావటం, ఇది యాదవ సంఘం యాదవ సంఘం అని పోవటం, ఆడు చెప్పటం, ఏం మాట్లాడతారో ఏమో మనకు తెలియదు.
సందాలు సభ్యత్వాలు వసూలు చేయరా?
వసూలు చేస్తారు, వసూలు చేస్తారు వాళ్ళు.
డబ్బులు వారి దగ్గర మాత్రం రాజేయం లేదు, సందాలు సభ్యత్వాలు కట్టాల్సిందే.
మొత్తం రావాల్సిందే. ఇప్పుడు ఆ యాదవ సంఘం మీటింగ్ పోవాలంటే వాళ్ళు ఊరుకుంటూ మేము ఈ వదిలిపెట్టిపోతాం, మేము ఆడపోతాం.
మళ్ళీ మళ్ళీ పని చేసుకున్న వాళ్ళు మీరు మీటింగ్లు కాడ బోలేస్తారు. గొర్రెలు ఇంటికాడ కట్టేసిపోయేది, ఒక గేదె రెండు గేదెలు అంటే కానీ అన్ని శాలరీ గొర్రెలు ఏడ కట్టేసిపోతారు.
మాకు అసలు ఇటు తెలియదు. వాళ్ళు వచ్చి చెప్తారు, రమ్మ ఇవాళ యాదవ సంఘం మీటింగ్ ఉంది, అది ఉంది ఇది ఉంది అని చెప్తారు. వస్తాంలే అంటాం, మా పని మేము వెళ్ళిపోతాం. మా ఆడేం మాట్లాడుకుంటారో ఏం చెప్తారో మేము.
నీ పనేదో నువ్వేందో ఇక నీ లెక్కేందో, నీ పని, నీ ఇల్లు, నీ వాకిలి, నీ గొర్రెలు.
అంతే.
మరి కుక్కనే పెంచుతూనే ఉన్నావు.
ఒక్కొక్కరు ఉంది,
రైతుపూట గొర్రెలు ఎమ్మటే పండుకుంటావా? దొడ్డు ఉందా గొర్రెల దొడ్డి?
ఆ దొడ్డి ఉంది,
షెడ్ వేసినావా మామూలుగా?
మామూలుగానే దొడ్డే ఉంది.
ఎన్ని నెలలకైతే ఈ గొర్రెలు అవి అమ్ముకోవడానికి పనికి వస్తాయి పొడేళ్ళు?
ఇప్పుడు ఇలా 6 నెలలు పట్టింది.
6 నెలల నుంచి అమ్ముకోవచ్చా? ఇప్పుడు గొర్రెలు ఒక్కొక్క ఒక ఆడగొర్రె సంవత్సరానికి ఎన్నిసార్లు ఎనిమిది, ఒకసారి రెండు సార్లు?
ఒకటే ఒకటే ఆ మేక రెండు ఎనిమిది.
ఒకటే ఈత. మేకలైతే రెండు ఈతలు అవుతుందిగా, రెండు ఈత కదా గొర్రెలు.
అవి కూడా ఏదో కొన్ని అంతే కొన్ని అను ఈ మేతను బట్టి ఒకటే ఒకటే.
అంటే ఒకసారి గొర్రె ఇంతే ఎన్ని పిల్లలు పెట్టింది? రెండా, ఒకటా, మూడా? ఒకటేనా? కొన్ని రెండు గొర్రె పిల్లలు పెడతాయిగా.
ఏదో వందలో ఒక 2 3 పెడతాయి, 2 2.
ఒక గొర్రె ఒక గొర్రెనే, ఒక గొర్రె పిల్లనే కానీ సంవత్సరం మీద. ఓ చాలా చాకరే.
అంతే.
పాలు గీలు ఏం తీరగా
కాకపోతే మేకల కన్నా ఇవి తొందరగా పెరుగుతాయి,
మేకల కన్నా ఈ గొర్రెలు తొందరగా పెరుగుతాయి.
తొందరగా పెరుగుతాయి.
అవి తిరుగుడు కూడా మేకలు అంత తిరుగుడు ఉండదుగా. మేకలు అసలు 7 పొలిమేరలు బయట తిరుగుతాయి అంటారుగా.
అవి గడ్డి తింటాయి, అవి
మేకలేంటి గొర్రెలకి తేడా ఏంది?
మేకలే ఈ చెట్లు ఆగు తింటాయి, ఇవేం కింద గడ్డి మేస్తాయి.
గడ్డి కూడా మేస్తాయి. ఈ చెట్టు ఆకులు మేవా మరి?
ఈ గడ్డి మేస్తలే కానీ వీటికి అందదుగా. అవి కాళ్ళు వేసుకొని అవి
అవి మోకాళ్ళు రెండు కాళ్ళ మీద నిలుచుకొని కూడా తింటాయి కదా మేకలు.
ఈ నేలగడ్డి భూమి మీద ఉన్న గడ్డి తింటాయి,
నేల భూమి మీద ఉన్న గడ్డిని తిని బతుకుతాయి. అయ్యేమో చెట్లు కొమ్మలు అవి తిని.
తింటాయి.
ఫోన్లు చేస్తుంటారా నీకు ఎవరన్నా?
చేస్తారు.
ఎవరు, మీ కుటుంబ సభ్యులైనా బయట వాళ్ళు ఎవరైనా చేస్తారా?
బయట సంవత్సరాలు వాళ్ళు.
సవసగాళ్ళు ఏం మాట్లాడతావు ఫ్రెండ్స్తోని?
ఇంతే, ఆడనే ఏడిపోయాను, ఏటీఎం చెప్తాను, ఇవాళ ఆపలేదు ఏందో అని అడుగుతారు. ఇంక అంతే. చేస్తారు.
నువ్వు చేస్తావా మరి ఫోను?
నేను కూడా చేస్తా.
ఏం చెబుతావు, నువ్వేం చెబుతావు ఫోన్ చేసి?
అదే ఇవాళ ఏడిపోయారు కానరాలు, ఇటు రాలేదేంది, అటు రాలేదేంది అని అడుగుతాం.
నెల బ్యాలెన్స్ నెలకు ఒకసారి ఎంచుతావు, 3 నెలలకి 6 నెలలకు ఒకసారి?
నెలకు ఒకసారి.
ఏ నెల ఆ నెల ఎంచుతావు. ఓకే. గొర్రెలు చేసుకునే ఒప్పుకుంటే మాంస వ్యాపారం చేసుకోనంటే ఓకే.
చేసుకో.
మరి గొర్రెల బొచ్చు ఉన్ని గిన్నె అంటారు, అట్లా ఏమైనా కట్ చేసేది ఉంది అసలు లేక మీద ఎక్కడ?
ఉన్నాయి కొన్ని గొర్రెలకి ఇంత ముందు ఉన్నది కానీ ఇప్పుడు అవి కూడా కటింగ్ లేవు.
ఉన్ని గిన్నె ఏమి లేవు, బట్టల గిట్ల ఏదో ముందు ఉన్ని పనికి వచ్చేది.
మన ఖమ్మం జిల్లాలో అయితే లేవు, మరి ఇంకేరే రాష్ట్రాలలో ఉన్నాయంట, అటు ఉన్నాయంట. మనకి లేవు కట్ చేయటం.
మరి అటోళ్ళు ఉత్తరాజోళ్ళు ఇటు వస్తారు గొర్రెలు తోలుకొని, ఏంది వాళ్ళకి గ్రాసం ఉండదా గొర్రెలకి?
మహబూబ్నగర్ వాళ్ళు ఇటే వచ్చి
మందలకు మంద ఇటే తోలుకొని వస్తారు. ఒక గాడిద రెండు గాడిదలు వేసుకొని దాని మీద బియ్యం మూట ఒకటి, అన్నం గిన్నెలు, వాటర్ can.
ఆడ పొద్దుగుతే ఆడనే ఆపుకుంటారు, వండుకుంటారు, తింటారు, మళ్ళీ తెల్లారిపోతూనే ఉంటారు.
రగ్గేసుకొని ఒక పిల్లగాడు ఎండాకాలం కూడా రగ్గేసుకున్నాడు. ఆ దేశలోనే అదే ఇందులో ఉన్నాడు. వానాకాలానికి ఎండాకాలానికి చలికాలానికి తేడా లేకుండా.
అంతే.
అవును, అందరికి మూడు కర్రలు ఉంటాయి కదా గొలవలకి, మరి నీకు మూడు కర్రలు లేదు, మామూలు కర్ర పెట్టుకున్నావు.
లేదు.
సుబాబుల కర్ర.
చాలు ఇది వీటికి.
అంతేనా?
మనం దేశం తిరగంగా.
లోకల్ మట్టికి తిరిగి వస్తావు గొర్రెలకి.
లోకలే. దేశం తిరగాలి కర్రలు.